హాయ్ అండి, welcome to my channel. A P ప్రభుత్వ ఉద్యోగులకి, పెన్షనర్లకి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఉద్యోగుల సమస్యలపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు ప్రత్యేక దృష్టి అయితే సారించారండి. మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలని ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్న తరుణంలో వెలువడినటువంటి తాజా అప్డేట్స్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ వాట్సాప్ గ్రూప్లో ఈ వీడియోని అయితే ఉద్యోగ పెన్షన్లకు షేర్ చేయండి. ముఖ్యంగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుందండి. ఇక చాలా కాలంగా పెండింగ్లో ఉన్న ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలపై సీఎం గారు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారండి. మొత్తానికి వేలాది మందికి ఇచ్చినటువంటి మాట మేరకి ముఖ్యంగా పదోన్నతులు కల్పిస్తూ ఉద్యోగులకి ప్రభుత్వం ఇప్పటికే ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అయితే భీమవరంలో జరిగిన ఏపీ జేఏసీ అమరావతి జిల్లా సమావేశంలో చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు మాట్లాడుతూ ఈ విషయాన్ని చాలా గర్వంగా ప్రకటించారండి. ఇది ఉద్యోగుల కుటుంబాల్లో పెద్ద వెలుగు నింపిందని ఆయన కొనియాడారు. ఎందుకంటే ఈ యొక్క పదోన్నతుల వల్ల ఉద్యోగుల జీతాలు కూడా పెరుగుతాయండి. వారికి ముఖ్యంగా గౌరవప్రదమైనటువంటి వారి సేవకు మెచ్చి పదోన్నతులు ఇవ్వడం అనేది వారికి సంతోషం, వారి కుటుంబ సభ్యులకి కూడా ఈ ప్రమోషన్స్ వల్ల ఒక ముఖ్యంగా ఒక సంతోష పండుగ వాతావరణం అయితే నెలకొంటుందండి వారి కుటుంబాలలో కూడా. మొత్తానికి ఈ విషయానికి బొప్పరాజు గారు హర్షాన్ని వ్యక్తం చేశారండి. భీమవరంలో జరిగిన ఏపీ జేఏసీ అమరావతి జిల్లా సమావేశంలో చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు ఈ విషయాన్ని చాలా గర్వంగా ప్రకటించి ఆయన ప్రభుత్వానికి కృతజ్ఞతలు కూడా తెలియజేయడం జరిగిందండి. అదేవిధంగా శ్రమశక్తికి గౌరవం అయితే ఇచ్చారు. చైల్డ్ కేర్ లీవ్స్పై చారిత్రాత్మక నిర్ణయం తీసుకుందండి ఏపీ ప్రభుత్వం. ఉద్యోగుల కోసం ప్రభుత్వం ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకుంది. గతంలో చైల్డ్ కేర్ లీవులని ఉన్న పరిమితులను అన్నింటినీ కూడా సడలిస్తూ సర్వీస్ మొత్తంలో ఉద్యోగులు తమ అవసరాన్ని బట్టి ఎప్పుడైనా కూడా వాడుకునే లాగా ఒక జీవోను కూడా ఇవ్వటం జరిగిందండి. ఇది మహిళా ఉద్యోగులకు పిల్లల సంరక్షణ విషయంలో మహిళా ఉద్యోగులకి ఇది ఒక పెద్ద వరమని బొప్పరాజు గారు అయితే పేర్కొన్నారండి. ఎందుకంటే వారికి చిన్నపిల్లలు ఉండటం వల్ల వారికి ఎప్పుడు ఏ సమస్య వస్తుందో చెప్పలేం కాబట్టి వారికి వీలైనప్పుడు ఈ యొక్క సెలవులను వాడుకోవచ్చు. పిల్లలకి మైనార్టీ వచ్చే వరకు కూడా, తీరిపోయేంత వరకు కూడా ఈ యొక్క సెలవులను అయితే నూట ఎనభై రోజుల సెలవుల్ని ఎప్పుడైనా సరే వాడుకోవచ్చండి రిటైర్మెంట్ వరకు కూడా. ఇది నిజంగా ఒక పెద్ద గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చండి మహిళా ఉద్యోగులకి కే ముఖ్యంగా. ఎందుకంటే వారికి పిల్లల సంరక్షణ కోసం ఎప్పుడైనా బాగోలేనప్పుడు కానీ, వారికి ఏదైనా అనారోగ్యం చేసి హాస్పిటల్లో ఉన్నప్పుడు కానీ, వారికి ఏదైనా ఇబ్బందులు చిన్న చిన్న ఇబ్బందులు కలిగినప్పుడు కానీ సెలవులు చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇది నిజంగా ప్రభుత్వం ఈ తీసుకున్న నిర్ణయానికి చాలా కృతజ్ఞతలు కూడా తెలియజేయాల్సిందే తప్పకుండా. ఇక ఉద్యోగుల ఆరోగ్యం మరియు పదవీ విరమణ ప్రయోజనాలపై ప్రభుత్వం యుద్ధ ప్రతిపాదికనైతే పనిచేస్తుందండి. మొత్తానికి ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసి అరవై రోజుల్లోగా అందుబాటులోకి తెచ్చేందుకు మంత్రులు, అధికారులతో కూడినటువంటి ముఖ్యంగా రాష్ట్ర స్థాయి కమిటీని అయితే ఏర్పాటు చేసిందండి. ఈ కమిటీ కేవలం అరవై రోజుల్లోనే పూర్తి నివేదికనైతే తీసుకురావాల్సి ఉంటుంది. హెల్త్ స్కీమ్లో ఎలాంటి లోపాలు ఉన్నాయి, ఎలాంటివి సరిచేయాలి, ఎలాంటి కొత్త వాటిని యాడ్ చేయాలి, ఎలాంటి ఉన్న సమస్యను పరిష్కరించాలి అని చెప్పి ఈ టీం అనేది అరవై రోజుల పాటు నియమించినటువంటి ఈ కమిటీ అన్నీ కూడా పరిశీలించి నివేదిక అయితే తెస్తుందండి. దాన్ని ఆలోచించి ప్రభుత్వం అమలు చేస్తుంది. ఈహెచ్ఎస్లో ఎటువంటి పొరపాట్లు లేకుండా కూడా ఈసారి మంచిగా అయితే అమలు చేయబోతుందండి. ముఖ్యంగా రిటైర్మెంట్ ఉద్యోగులకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా ఇకపై ఆన్లైన్ ద్వారా ఒకేసారి అందేలా త్వరలోనే కొత్త ఉత్తర్వులు అయితే రాబోతున్నాయండి. ఇది కూడా ఒక శుభవార్తగా పరిగణించవచ్చు పెన్షనర్లకు సంబంధించి. ముఖ్యంగా డిఏ మరియు డిఆ డిఆర్ఐఆర్పై కూడా అప్డేట్స్ అయితే వచ్చాయండి. ఉద్యోగులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఆర్థిక అంశాలపై కూడా సానుకూల వార్తలు అయితే ప్రస్తుతానికి వినిపిస్తూ ఉన్నాయి. వచ్చే సంక్రాంతి పండుగ కానుకగా పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలను విడుదల చేసే అవకాశం అయితే ఉందండి. అదేవిధంగా పన్నెండవ పిఆర్సీ ఏర్పాటు ప్రక్రియ మొదలైనందున ఉద్యోగులకు ముప్పై శాతం ఐఆర్ ప్రకటించే దిశగా కూడా కసరత్తు అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికే రెండు సంవత్సరాల పైనే ఉద్యోగులకి పిఆర్సీ ఆలస్యం అవుతుందండి. ఈ నేపథ్యంలో ఐఆర్ ఇవ్వకపోతే మూ పదమూడవ పిఆర్సీ కూడా కాలం సమీపిస్తుంది కాబట్టి ప్రభుత్వం ఈ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇక దీపావళికి కేవలం ఒక డిఏ ప్రకటించడం వల్ల ఈసారి ఈ సంక్రాంతి పండుగను పురస్కరించుకొని కూడా పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలను విడుదల చేసేందుకు ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుందండి. ఇది నిజంగా ఆర్థికంగా ఉద్యోగులకి భారీ ఊరటనిచ్చే అంశం. ఇక ముప్పై శాతం ఐఆర్ కూడా ప్రకటించే అవకాశాలు ఉన్నాయండి. ఎందుకంటే ప్రభుత్వం మేనిఫెస్టోలో ముప్పై శాతం అని చెప్పడం జరిగింది కాబట్టి అదే ముప్పై శాతాన్ని తప్పకుండా తగ్గించకుండా ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దీనికి కూడా కసరత్తు అయితే జరుగుతుందండి. త్వరలోనే పిఆర్సీ కమిటీ చైర్మన్ కూడా నియామకం కాబోతుంది. రిటైర్డ్ ఐఏఎస్ గారితో ఈ యొక్క ప్రక్రియ అనేది జరగబోతుందని ఒక సమాచారం. ఇక ఆర్థిక మరియు ఆర్థికేతర సమస్యల పరిష్కారం కోసం ఉద్యోగులంతా కలిసికట్టుగా ఉండాలని బొప్పరాజు గారు అయితే పిలుపునిచ్చారండి. మొత్తానికి వచ్చే ఏడాది ఫిబ్రవరి ఐదవ తేదీన విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో రాష్ట్ర మహాసభ అయితే జరగబోతుందండి. అయితే ఉద్యోగుల ఐక్యతను చాటుతూ పెండింగ్లో ఉన్న మిగిలిన సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళటమే ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం అండి. ప్రభుత్వం ఈ నెల ఆలస్యమైనా సరే ఇచ్చిన ప్రతి హామీని కూడా నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్తుండడం ఉద్యోగ వర్గాల్లో ఒకంత హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారండి. ఈ మార్పులు ఉద్యోగుల భవిష్యత్తుకు శుభసూచకంగా పరిగణించవచ్చు. ఎందుకంటే ఇంతకుముందు పెండింగ్ సమస్యలన్నీ చాలా వరకు పేరుకుపోయాయండి. ప్రభుత్వం ఇప్పుడు మాత్రం వాటిని అన్నింటినీ కూడా విడతల వారీగా అయితే క్లియర్ చేస్తుందండి. ప్రస్తుతానికి ఉద్యోగులకి ఏపీజీఎల్ఐ మెచ్యూరిటీ లోన్స్, బాండ్లు ఇవన్నీ కూడా జమ అవుతూ ఉన్నాయి. చిన్న మొత్తంలో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జమ అవుతున్నాయండి. పెద్ద అమౌంట్లు ఏవైతే ఉన్నాయో పిఆర్సీ కానీ డిఏ కానీ అవి కూడా అవి కూడా త్వరలోనే పరిష్కారం జరుగుతాయండి. అవి కూడా బకాయిల్లో అకౌంట్లో అయితే జమ అవుతాయి. ఎస్ఎల్స్ కూడా రెండు వేల ఇరవై ఆరు నుంచి జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్టు ప్రభుత్వమే ప్రకటించడం జరిగింది. మొత్తానికి చిన్న చిన్న సమస్యలన్నీ ముందుగా పరిష్కారమై పెద్ద సమస్యలు కాస్త ఆలస్యంగా పరిష్కారం అయ్యేదానికి చూస్తుందండి ప్రభుత్వం అయితే. మొత్తానికి ఈ ఐదేళ్ల సమయంలో ఉద్యోగ పెన్షన్లకు ఉన్నటువంటి మొత్తం పెండింగ్ సమస్యలన్నీ కూడా క్లియర్ చేసిన తర్వాతనే ప్రభుత్వం అయితే ఎన్నికలకు సిద్ధమవుతుందన్నట్లు ఒక సమాచారం అండి. ఈ ఐదేళ్ల సమయంలో ప్రభుత్వ పాలనలో ఉద్యోగులకు సంబంధించిన మొత్తం సమస్యలన్నీ కూడా క్లియర్ చేస్తుంది అని చెప్పి హామీ ఇవ్వటం జరుగుతుంది. మొత్తానికి వన్ బై వన్ అన్నీ కూడా క్లియర్ చేసుకుంటూ వెళ్తుంది. ఇది ఒక శుభ పరిణామంగా ఉద్యోగులకి చెప్పవచ్చండి. అటు పెన్షన్ల సమస్యలు కూడా ఒక్కొక్కటిగా పరిష్కారం అవుతూ ఉన్నాయి. పూర్తి స్థాయిలో అయితే మనకి రెండు వేల ఇరవై ఆరులో కొంతమేర, రెండు వేల ఇరవై ఏడులో కొంతమేర ఈ విధంగా ఎన్నికల వరకు కూడా చిన్న చిన్న సమస్యలు, పెద్ద సమస్యలు ఒక్కొక్కటిగా పరిష్కారం అవుతాయండి. ఎవరు కూడా కంగారు పడవద్దు. ఖచ్చితంగా ఈ చంద్రబాబు ఉన్నటువంటి ఐదేళ్ల కాలంలో ఈ సమస్యలన్నీ కూడా సీఎం గారు ఖచ్చితంగా అన్నిటినీ కూడా పరిష్కరిస్తారని హామీ ఇవ్వటం జరిగింది. కాబట్టి మొత్తం సమస్యలన్నీ కూడా లైన్ క్లియర్ అయితే చేస్తారండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.